అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
Fengal తుఫాను ఏపీని వణికిస్తోంది. తిరుపతి జిల్లాపై కుండపోతగా వర్షం కురుస్తోంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న జోరు వానతో ఎక్కడికక్కడ జనజీవనం స్తంభించిపోయింది. తిరుపతి జిల్లా వాసులే కాదు, శ్రీవారి భక్తులకు తీవ్ర ఇబ్బందులు తప్పటం లేదు. ఇక ఇరవై నాలుగు గంటలు రికార్డు స్థాయి వర్షపాతం నమోదైంది. అత్యధికంగా కేఎం అగ్రహారంలో నూట ఎనభై ఏడు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. దీంతో రోడ్లన్నీ జలమయమై చెరువుల్ని తలపిస్తున్నాయి. దీంతో వాహనదారులకు ఇక్కట్లు తప్పటం లేదు. తిరుమలలో రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలతో ఐదు ప్రధాన జలాశయాలు పూర్తిగా నిండిపోయాయి. పాప వినాశనం, ఆకాశగంగా, గోగర్భం, కుమారధార, పసుపుధార జలాశయాలు పూర్తి స్థాయిలో మట్టానికి చేరుకున్నాయి. మరోపక్క పాప వినాశనం, శ్రీవారి మెట్టు మార్గాలను మూసివేశారు అధికారులు. తిరుపతి జిల్లా పిచ్చాటూరు మండల కేంద్రంలోని అరణియార్ ప్రాజెక్టుకు భారీగా వరద పోటెత్తడంతో నిండుకుండను తలపిస్తుంది. ప్రాజెక్టు గేట్లు ఎత్తి ట్రయల్ రన్ నిర్వహించారు మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్. ఈ సందర్భంగా అధికారులతో కలిసి గంగమ్మకు పూజలు చేశారు. అలాగే కేవీపీపురం మండలంలో కళింగ రిజర్వాయర్ నుండి పది చిన్న గేట్లు ఎత్తి నీళ్లను దిగువకు విడుదల చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ ప్రసాద్ ఫోన్ లైన్లో మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రసాద్.
Thank you Ravi. Fengal తుఫాను ప్రభావంతో తిరుపతి జిల్లా వ్యాప్తంగా గత రెండు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా తిరుపతి తూర్పు ప్రాంతమైన పిచ్చాటూరు, ఏర్పేడు తదితర శ్రీకాళహస్తి మండలాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే అర్నియార్ ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం చేరుకుంటోంది. ఈ ఉదయం స్థానిక ఎమ్మెల్యే ఆదిమూలం ఇతర అధికారులతో కలిసి ప్రాజెక్టు వద్దకు చేరుకుని గంగమ్మకు పూజలు నిర్వహించారు. అదేవిధంగా దాదాపు ముప్పై ఐదు అడుగుల అర్నియార్ ప్రాజెక్టుకు ఇప్పటికే ఇరవై ఏడు అడుగుల పైన నీటి మట్టం చేరుకుంది. మరో నాలుగు అడుగుల వస్తే పూర్తి స్థాయి నీటి మట్టం చేరుకుంటుంది. ఈ నేపథ్యంలో అర్నియార్ గేట్లు కూడా ఒక అడుగు మేర ఎమ్మెల్యే ఆధ్వర్యంలో పైకి లేపి నీటిని ఐదు వందల క్యూసెక్ల నీటిని కిందకు వదిలారు. మరోపక్క కాళంగి రిజర్వాయర్ కూడా పది గేట్లను ఎత్తి నీటిని దిగువ వదులుతున్నారు. మరోపక్క tirumala, తిరుపతిలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా తిరుపతిలో రోడ్లన్నీ జలమయమైపోయాయి. జీవన ప్రజలు అస్తవ్యస్తంగా ఇబ్బందులను పడుతున్నారు. మరోపక్క tirumala లో కూడా ప్రధానంగా ఐదు జలాశయాలు ఉన్నాయి. ఈ ఐదు జలాశయాలు కూడా దాదాపు పూర్తి స్థాయిలో నీటి మట్టం చేరుకుందని చెప్పవచ్చు. ముఖ్యంగా మరో రెండు మూడు అడుగులు చేరుకుంటే వాటి గేట్లను కూడా ఎత్తేందుకు అధికారులు ఈరోజు ఉదయం ఈ ప్రాజెక్టులన్నీ సందర్శించడం జరిగింది. భక్తులు కూడా శ్రీవారి దర్శనానికి స్వల్పంగానే ఉంది. భక్తులు కూడా ఈ వర్షానికి తీవ్ర ఇబ్బందులను అయితే ఎదుర్కొంటున్నారు. మరోపక్క నగరపాలక తిరుపతి నగరపాలక సంస్థ పరిధిలోనే కమిషనర్ ఇప్పటికే లోతట్టు ప్రాంతాల్లో సందర్శించారు. మరోపక్క పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. ఎవరికి ఎలాంటి ఇబ్బందులున్నా అధికారులందరూ అందుబాటులో ఉన్నారు. కొంతమంది ఇప్పటికే లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలను ముందస్తు జాగ్రత్త చర్యల్లో భాగంగా ఇప్పటికే పునరావాస కేంద్రాలకు తరలించి ఆ వాళ్ళకైతే అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. మరోపక్క రేణిగుంట దగ్గరలోని మల్లిమడుగు ప్రాజెక్టు కూడా ఇప్పటికే పూర్తి స్థాయి నీటి మట్టంతో నిండిపోయింది. అధికారులు ఇప్పుడే జస్ట్ ఒక అర్ధ గంట ముందు అక్కడ ప్రాజెక్టు వద్దకు మల్లిమడుగు ప్రాజెక్టు వద్దకు చేరుకొని గేట్లను అయితే ఓపెన్ చేశారు. మరోపక్క ఈ గేట్లు ఎత్తిన నేపథ్యంలో ఈ పరివాహ నదీ పరివాహక ప్రాంత ప్రజలను కూడా అప్రమత్తం చేశారు. నీటి ఉధృత ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పి అయితే అధికారులు సూచిస్తున్నారు. Ravi.
Right, thank you Prasad.